Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇంక నిన్నటి వీడియోలో మీరు చూసినట్లయితే హౌస్ అంతా కూడా క్లీన్ చేసామని చెప్పాను కదా. ఈరోజు శుక్రవారం, అలాగే అమ్మ వాళ్ళ ఊర్లో వినాయకుడి గుళ్ళో అభిషేకం అయితే ఉందన్నమాట మంది. సో దానికోసం అయితే వెళ్తున్నాము. అందుకోసం అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే పొద్దున్నే లేచేసి, నేను యాక్చువల్లీ ముగ్గులు వేసేటప్పుడు నన్ను లేపమని చెప్పాను, వీడియో షూట్ చేసుకుంటానని చెప్పేసి. అమ్మ ముగ్గులు చాలామందికి ఇష్టము, బట్ కాకపోతే ఏంటంటే వర్షం పడిందనమాట. సో వర్షం పడడం వల్ల ఇంకా ఇంటి ముందంతా కూడా కొంచెం మట్టి అంటే బురద బురదగా ఉంది. సో అందుకని చెప్పేసి పెద్దగా డిజైన్ ఏం వేయలేదులే, దాన్ని ఏం చూపించేదనింది. అండ్ వీధిలో వేసిన ముగ్గు అయితే చాలా బాగా అనిపించి దాన్ని కాసేపు చూపిస్తూ ఉన్నా. అండ్ ఇంటి ముందు అయితే ఈ విధంగా వేసేసిందనమాట. సో చూసారు కదా, వర్షం పడడం వల్ల కొంచెం తేమ తేమగా ఉన్నింది. సో ఇంకా ఆ విధంగా అయితే నేను లేచేసరికి అమ్మ ఇంటి ముందంతా కూడా కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసి ఉన్నింది. ఇంకా హౌస్ అంతా కూడా నిన్న నేను మా అమ్మాయి అయితే శుభ్రం చేసేసాం కాబట్టి ఇంకా ఈరోజు మార్నింగే అందరూ కూడా స్నానాలు చేసేస్తూ ఉన్నాము. సో నేను లేచేసరికి అమ్మ అయితే స్నానం చేసేసి ఉన్నింది. సో ఇంకా దాని తర్వాత అయితే ఇంకా పిల్లల్ని అయితే రెడీ అవ్వమని చెప్తూ ఉన్నా. కొంచెం పిల్లలది లేట్ అవుతుంది కదండి, సో అందుకని చెప్పేసి ఇంక వాళ్ళని రెడీ చేసేసి మళ్ళీ నేను స్నానం చేసుకుందాంలే అన్నట్టుగా అయితే ఫస్ట్ నీళ్ళు అయితే అమ్మ మంటేసేసింది. ఇంకా అవి తోడుకుంటూ ఉందన్నమాట మా అమ్మాయి అయితే. ఇంకా అభిషేకం ఎందుకు వినాయకుడి గుళ్ళో అంటే ఇప్పుడు దసరా నవరాత్రులు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. సో మా ఊర్లో అంటే అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ప్రతి సంవత్సరం లాగానే, అంటే లాస్ట్ ఇయర్ కూడా నవరాత్రులు అనేది బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. సో అట్లనే ఈసారి కూడాను గంగమ్మ గుడి కట్టిన తర్వాత నవరాత్రులు ఇలాంటివి కూడా చాలా స్పెషల్గా జరుపుతున్నారనమాట. ఇంకా డైలీ కూడా వేడుకలు ఉంటాయి. సో అవి వీలైనంత వరకు కూడా నేను అప్డేట్ ఇస్తూ ఉంటా ఈ రోజు నుంచి కూడాను. పెద్దగా వీడియోస్ ఏం షూట్ చేయలేదు, డైలీ కూడా బోర్ కొట్టేస్తుంది మీకు అని చెప్పేసి. సో అక్కడక్కడ కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేస్తూ ఉంటా. ప్రతిరోజు కూడా అమ్మవారిని అలంకరిస్తారనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అలంకరించి డైలీ కూడా పూజలు చేసి అలాగే అభిషేకాలు చేసి ఇంకా అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. ప్రసాదాలు అవి పంచుతారనమాట, ఊరందరికీ కూడా భోజనాలు పెడతారు. సో ఆ విధంగా అయితే ఇప్పుడు నవరాత్రులు జరుపుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మా ఊర్లో వినాయకుడి గుడి పెద్దదిగా మంచిగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ మీరు చూసారు కదా. సో ఆ వినాయకుడికి ఏంటంటే తొలి పూజ అనేది వినాయకుడికి చేయాలి కదా. అట్లా వినాయకుడికి పూజ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే గంగమ్మ గుడిలో పూజలు అవి చేస్తారనమాట. సో అట్లనే ప్రతిరోజు కూడా ఒక్కొక్కరు అభిషేకాలు చేపిస్తూ ఉన్నారు వినాయకుడి గుళ్ళో. అట్లనే ఇప్పుడు మేమంతా అనమాట, మా రిలేటివ్స్ ఉంటాం కదా, సో మేమందరం కలిసి అయితే ఈరోజు అభిషేకానికి అయితే ఇస్తున్నాం అనమాట. ఇంకా దానికి సంబంధించి అమ్మ అయితే ఇక్కడ పూజకైతే రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఆల్రెడీ మా వదిన వాళ్ళు అయితే అభిషేకానికి అన్ని సామాగ్రి అంతా తీసిచ్చేసారనమాట అభిషేకం చేయడానికైతే టెంపుల్లో. ఇంకా మేము వెళ్తున్నాం కాబట్టి సో పూలు, పళ్ళు, అలాగే పాలు, పెరుగు ఇవన్నీ కూడా అభిషేకానికి సంబంధించినవి తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం కలిసి అభిషేకాలు అవి చేపిచ్చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే గంగమ్మ గుళ్ళో సెలబ్రేషన్స్ ఉంటాయి. సో వీలైతే అవి కూడా షేర్ చేస్తాను. ఇంకా అమ్మ అయితే పూజకు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసి ఉన్నారు. సో నేనైతే ఇంకా దీపం వెలిగించి ఇక్కడ పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో నేనైతే ఈరోజు ఈ శారీ కట్టుకున్నా. సో క్లియర్గా చూపించలేకపోయాను, ఆ రోజు కొంచెం బిజీ ఉండడం వల్ల కొంచెం శారీ అయితే చూపించలేదు. యాక్చువల్లీ ఈ శారీ వచ్చేసరికి మా ఓనర్ ఆంటీ వాళ్ళు ఉన్నారు కదండి, సో మన ఇంటి ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే సప్త శనివారాలు వ్రతం చేసి లాస్ట్ వారం పసుపు కుంకుమ ఇచ్చి తాంబూలం ఇచ్చారని చెప్పేసి వీడియోలో ఒకసారి చూపించాను కదా. సో అప్పుడు ఈ శారీ పెట్టారనమాట నాకు. సో ఆ శారీని అయితే నేను బ్లౌజ్ ఏం స్టిచ్చింగ్ చేయించలేదు, సేమ్ శారీలో ఉన్నట్లుగానే బ్లౌజ్ వచ్చేసింది. సో అందుకని చెప్పేసి నేను నా దగ్గర ఒక బ్లౌజ్ అయితే ఉండిందనమాట, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఆ శారీలో ఉన్న దీనికి ఆ బ్లౌజ్లో ఉన్న వర్క్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందనమాట. సో నేను ఈ విధంగా అయితే సెట్ చేసేసుకొని ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే వేసి కట్టేసుకున్నా. అండ్ శారీ అయితే గ్రీన్ కలర్ కదా, చాలా బాగా అనిపించింది అనమాట కట్టుకోగానే. మెయిన్గా ఈ బ్లౌజ్ వల్ల నాకు మంచి లుక్ వచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ గది అయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. డైలీ పూజ చేయరు కానీ అమ్మ వాళ్ళు శుక్రవారం, శనివారం, తర్వాత పండగల పూట ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నాయంటేనే పూజలు చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా మేము చేసినట్లయితే పూజలు చేయరనమాట. కానీ చేసినంత వరకు అమ్మ అయితే చాలా నీట్గా పెట్టుకుంటుంది హౌస్ కానీ పూజ గది కానీ. మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా సింపుల్గా మా అమ్మ పూజ గదిని పెట్టుకొని ఉంది. అండ్ పైన అయితే పెద్ద పటాలు పెట్టేసింది, కింద ఓం శక్తి అమ్మవారిది, అలాగే ఇవి కొంచెం ఇవన్నీ పెట్టుకొని కలుషం అవి పెట్టిందనమాట. కలుషం అంటే కొబ్బరికాయ పెట్టి మనం పెట్టినట్లు పెట్టరు, నార్మల్గా ఒక చెంబులో అంటే కలుషం చెంబులో వాటర్ వేసేసి తమలపాకులు కానీ మందారం ఆకులు కానీ పెట్టుకొని మధ్యలో ఒక పువ్వు పెట్టేసుకుంటారనమాట, అంత సింపుల్గా. సో పూజ గది అయితే ఇలా ఉంది. అండ్ పూజ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను అనమాట ఆ రోజు అయితే. ఇంకా అమ్మ అయితే పువ్వులు చూసారు కదా, మంచిగా అలంకరించేసి చామంతి పువ్వులు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టేసి ఇలా పెట్టింది. సో ఇదనమాట ఓం శక్తి అమ్మవారికి కూడా మంచిగా వేపాకు అవి పెట్టేసి పూజించుకున్నాము. ఇక్కడ కలుషం చూసారు కదా, కలుషం గిన్నెలోకి ఫస్ట్ బియ్యం వేసేసి దాంట్లో కలుషం చెంబు పెట్టి అందులో మందారం ఆకులు పెట్టి దాని తర్వాత మధ్యలో ఒక ఫ్లవర్ అయితే పెడతారు, అంతే అనమాట. అంత క్లియర్గా చూపించి ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడు మన ఇంట్లోనే చూస్తూ ఉంటారు కదా, సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ గది ఇవన్నీ ఎలా ఉంటాయని చెప్పేసి చూపిస్తున్నా, అంతే, ఇంకేం లేదు. సో ఇంకా మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. రాగానే అప్పటికే అందరికీ హారతి అవి ఇచ్చేసినారు, పూజ అయిపోయింది. మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. సో ఇంక ఇక్కడ పూజారి గారు కూడా మాకు తెలిసిన వాళ్ళు అనమాట, మా వీధిలోనే ఉంటారు, అందుకే వీడియో షూట్ చేస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నారనమాట. సో ఇంకా మా మేము కొంచెం లేట్గా వెళ్ళాం కదా, ఇంకా హారతి అవి ఇచ్చి మా అమ్మాయిని మాట్లాడిస్తూ ఉన్నారనమాట ఇక్కడ. సో అట్లా మిర్రర్స్ అవి పెట్టించారు టెంపుల్లో. ఆ మిర్రర్లో చూసి దేవుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది, శుభం కలుగుతుందని చెప్తే మేమైతే ఇట్లా వంగి దండం పెట్టుకుంటూ ఉన్నాము. సో రీసెంట్గానే ఆ మిర్రర్లు కూడా పెట్టించారనమాట టెంపుల్ ఇక్కడ, అలాగే గంగమ్మ గుళ్ళ రెండు రెండు దగ్గర పెట్టించారనమాట. సో అందుకనేసి దండం పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా మా ఊరు వినాయకుడు అనమాట. ఆల్రెడీ వినాయక చవితి అప్పుడంతా కూడా మీరు చూసుంటారు కాబట్టి సో ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ అభిషేకం కూడా చాలా చక్కగా చేసేసారు. మెయిన్గా నేను మిస్ అయ్యాను అనమాట ఆ రోజు అభిషేకం దగ్గర మేము లేవు. ఇంకా ఆ రోజు వీడియో అయితే అంతే షూట్ చేశాను. దాని తర్వాత అయితే ఇంక ఇది మరుసటి రోజు అనమాట. సో నేను ఆ రోజు వీడియో కూడా ఏం పెద్దగా షూట్ చేయలే, కొంచెం బిజీ ఉండి అలసిపోయామన్నమాట, అందుకని చెప్పేసి. ఇంకా మరుసటి రోజు అయితే ఈవినింగ్ నుండి స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసరికి ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గర జరిగే అంటే సెలబ్రేషన్స్, పూజలు ఇవన్నీ కూడా చూపిస్తాను మీతోటి.
సో నేనైతే
పెద్దగా ఏమీ కూడా వీడియోస్ పైన ఫోకస్ చేయలేదండి, కానీ నాకెందుకో ఈ హాలిడేస్ మంచిగా ఎంజాయ్ చేయాలనిపించింది, రిలాక్స్గా ఉండేసి రావాలనిపించి నేను పెద్దగా వీడియోస్ పైన ఫోకస్ చేయలేదు కాబట్టి అక్కడక్కడ క్లిప్స్ అయితే నేను షూట్ చేసుకున్నాను. సో ఇంకా అమ్మ అయితే మేము ఉన్నాం కదా అని చెప్పేసి ఇంక ఈరోజు వడపప్పు అంటే పచ్చిశనగపప్పు వేసి మసాలా వడలు ప్రిపేర్ చేద్దామనేసి రోట్లో రుబ్బిందనమాట. మిక్సీకి వేస్తే టేస్ట్ బాగుండదని చెప్పేసి రోట్లో రుబ్బింది పాపము అరగంట కూర్చొని. ఇంకా వడలు అయితే వేసేటప్పుడు షూట్ చేయలేదులేండి, తినడం అయితే చేశాను కానీ షూట్ చేసేటప్పుడు మర్చిపోయాను. ఇంకా దోశల కోసం, ఇడ్లీ కోసం టిఫిన్, మార్నింగ్ టిఫిన్ తినే అలవాటు కదా, దానికి బియ్యం కూడా నానబెట్టేసింది. ఇంకా దాని తర్వాత ఇక్కడ మా అమ్మాయి నేను టీ పెడతా అంటే నేను అన్నీ కూడా వేసాను అనమాట. మా అమ్మాయి నేనే వడగట్టి నేనే టీ పెడతానని చెప్పింది. సరే అని చెప్పేసి ఇంకా తను టీ వడగడుతూ ఉంటే నేను ఇంక ఇక్కడ కొంచెం వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలాగైతే మేము దసరా హాలిడేస్ అన్నీ కూడాను ఈసారి అమ్మ వాళ్ళ ఊర్లో మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎంజాయ్ చేయడం కంటే కూడాను సో మంచిగా ప్రతిరోజు కూడా టెంపుల్ దగ్గరికి వెళ్ళడము, పూజలు, తర్వాత ప్రసాదాలు తీసుకోవడం, డ్యాన్సులు వేయడం చాలా బాగా ఉన్నిందనమాట. అసలు ఈసారి అయితేను నాకు అసలు ఇంత అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇన్ని డేస్ ఉంటానని చెప్పేసి. కానీ అనుకున్న సరదాగా కొంచెం ఎప్పుడు చూసినా ఏదో ఒక టెన్షన్లో ఉంటాం కదా, సో రిలాక్స్గా ఉండేసి వద్దామని చెప్పి అనిపించి ఇంకా ఇన్ని రోజులు ఉండిపోయాను అనమాట. సో ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈరోజు అమ్మవారికి గాజుల అలంకరణ అనమాట. అంతకుముందు డేస్ నుంచి కూడా అంటే నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను రోజుకు ఒక అవతారాలు అయితే ఉన్నాయి. నేను ఇందులో ఒకటి రెండేమో యాడ్ చేశాను, మిగతావి నేను షార్ట్ వీడియోస్లో కూడా పెట్టాను. సో చూసారు కదా చాలామంది. సో ఆ అలంకరణలు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈరోజు గంగమ్మకి గాజుల అలంకరణ చేశారు. పచ్చ గాజులు, ఎర్ర గాజులు వేసేసి చూసారు కదా, మట్టి గాజులతోటి ఎంత చక్కగా అలంకరించారు. ఇంకా మేము వెళ్ళగానే హారతి అయితే తీసుకున్నాము. హారతి అంతా తీసుకున్న తర్వాత కొంచెం వీడియో అయితే షూట్ చేసుకున్నా. ఇది ఆ ముందు రోజు అనమాట. ఇప్పుడు ఈరోజు గాజుల అలంకరణ కదా, ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసరికి ఆ ముందు రోజు అలంకరణ అనమాట. ప్రతిరోజు కూడా పూజారి గారు వస్తారు. సో వచ్చి డైలీ ఈ విధంగా అంటే ఆ రోజు ఏ అలంకరణ ఉంటే ఆ అలంకరణ అయితే అమ్మవారికి చేసేసి వెళ్తారనమాట. దాని తర్వాత ఇంకా మా రిలేటివ్స్ అంటే మేమే పూజ అయితే చేస్తాం, మా రిలేటివ్స్లో ఒక అన్న అయితే చేస్తారనమాట, మా మామ కొడుకు. సో తనైతే అక్కడ చూసారు కదా స్టార్టింగ్లో హారతి ఇచ్చేటప్పుడు. సో తనైతే పూజ పూజ అనేది డైలీ గంగమ్మ గుళ్ళో చేస్తారనమాట. సో ఇంకా పూజ అంతా అయిపోయి హారతి అంతా తీసుకున్న తర్వాత ప్రసాదాలు అయితే పంచుతారు. డైలీ కూడా ఊర్లో అందరూ కూడాను ప్రసాదాలు కడుపు నిండా తినేసి వెళ్తారనమాట. ఈ నవరాత్రులు ఎన్ని డేస్ ఉంటే అన్ని డేస్ ఇక్కడ ప్రసాదాలు నైట్ నైట్ ఉంటాయి. కరెక్ట్గా తొమ్మిది రోజులేమో జరుపుతారనమాట. మళ్ళీ లాస్ట్ రోజు పొట్టేళ్ళు కొట్టడము, బిర్యానీ చేసి ప్రసాదంలాగా ఊరంతా పెట్టడము ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీలైనంత వరకు నేను వీడియోస్లో అయితే మీకు షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నార్మల్ వ్లాగ్స్ అయితే ఇష్టపడుతున్నారు కానీ దేవుడికి సంబంధించి ఏవైనా పెట్టానంటే పెద్దగా లైక్ చేయట్లేదు అనమాట. సో దానివల్ల ఇంక నేను అంత కష్టపడి వీడియో షూట్ చేసి పెట్టి పెద్దగా ప్రయోజనం లేనప్పుడు ఎందుకు చెప్పండి, అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా దేవుడికి సంబంధించినవి పెద్దగా అయితే షూట్ చేయలేదు. నేను ఇంకా ప్రసాదం తీసుకొని మా పిల్లలంతా కూడా కూర్చొని తింటున్నారు. ఈరోజు వచ్చేసరికి అన్నము, సాంబారు, బోండా ఇవన్నీ పెట్టారనమాట.
సో ఈ క్లిప్స్ అన్నీ కూడా ఒక్కొక్క రోజువి యాడ్ చేశాను అనమాట. అంటే ప్రతిరోజు మేము ఎలాగైతే సెలబ్రేట్ చేసుకున్నామో డ్యాన్సులు వేసుకొని అవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అనమాట ఇవి. సో అన్నీ కూడా మిక్స్ చేసి ఇందులో యాడ్ చేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ప్రసాదాలంతా తినేసిన తర్వాత ఒక వన్ అవరు ఇట్లా లేడీస్ అంతా కూడాను వేపాకుతోటి అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని డాన్సులు వేయడము. అంటే అమ్మవారికి ఇష్టం కదా ఇట్లా వేపాకుతో డాన్సులు వేయడం, వేపాకు అంటే. సో అట్లా మాకు వచ్చిన మేమంతా కూడా ఓం శక్తి అమ్మవారు మాలేసుకుని టూర్ వెళ్ళేవాళ్ళం అనమాట. అందుకే ఇంత మంచిగా డాన్సులు వేసుకుంటూ ఉన్నాం. సో ఇంకైతే ఫుల్ సాంగ్ అయితే నేను యాడ్ చేయట్లేదు, కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి నేను అక్కడక్కడ ఏం సాంగ్కి మేము డాన్స్ వేస్తున్నామని చెప్పేసి అయితే అక్కడక్కడ మీకు వినిపిస్తూ ఉన్నా. అండ్ చాలా సాంగ్స్కి ఒక గంట రెండు గంటల సేపు డాన్సులు వేసుకుంటాము. దాని తర్వాత ఒక నైన్ థర్టీ టెన్కి అట్లా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో అట్లా ఇక్కడ మా బ్రదర్ కూతురు చూడండి వేపాకు తీసుకొని ఎంత మంచిగా డాన్స్ వేస్తూ ఉందో. సో ఈ విధంగా అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అనమాట. ఇవి నేను రెండు మూడు రోజులు వీడియోస్ యాడ్ చేశానులేండి ఇందులో వచ్చేసరికి. ఇంకా ఇట్లా అమ్మవారి సాంగ్స్తో పాటు కాసేపు అట్లా అక్కడ కూర్చున్న వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేయడం, అట్లా మాకు తోచినట్టుగా ఫన్నీ ఫన్నీగా డ్యాన్స్లు వేయడం ఇట్లాంటివి చేస్తూ ఉంటామన్నమాట. సో ఇట్లా కొంతమంది మాత్రమే ఇట్లా డ్యాన్స్ వేయడానికి వస్తారు, కొందరు వచ్చినా కూడా రారనమాట. అంటే కొంచెం మొహమాటం అట్లా. నాకు కూడా స్టార్టింగ్లో కొంచెం మొహమాటంగానే ఉంటుంది, నాకు స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట, కొంచెం మొహమాటంగా ఉంటుంది. మళ్ళీ నేను ఒకసారి స్టార్ట్ చేసేసానంటే మళ్ళీ ఊపు వచ్చేస్తుంది అనమాట. ఇంకా అక్కడక్కడ మాత్రమే, అంటే మేము వేసిన ప్రతి సాంగ్ని అయితే నేను అప్లోడ్ చేయలేదు, కానీ అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే అంటే ఆ రోజు అంతా కూడా ఎర్రచీరలే కట్టుకోరావాలని చెప్పేసి మాట్లాడుకున్నాము. సో అట్లా అంటే డ్యాన్స్ ఎవరెవరైతే వేస్తారో వాళ్ళందరూ కూడా ఎర్రచీరలు కట్టుకొని వచ్చుకోవాలని చెప్పేసి మాట్లాడుకొని ముందుగానే ఇంకా ఈ శారీస్ అయితే కట్టుకున్నాం అనమాట. సో అట్లా ఎర్రచీరలు కట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడాను ఇట్లా వేపాకుతోటి డ్యాన్సులు వేస్తామన్నమాట. అమ్మవారు కదా, సో అమ్మవారి గుడి దగ్గర ఇట్లా డ్యాన్సులు వేస్తే అమ్మవారికి కూడా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఒకవేళ ఒంటి మీద కూడా ఒక్కొక్కరికి పూనుతూ ఉంటుంది అనమాట. సో అట్లా ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్కరిది, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారాలు పట్టింపులు ఉంటాయి. మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే నవరాత్రులకి ఈ విధంగానే చేస్తారనమాట ప్రతిరోజు కూడాను. సో అట్లా ఎవరినైతే వీడియోస్లో పెడితే వాళ్ళకి అంటే ఎవరైతే అలో చేస్తారో పర్మిషన్ ఇస్తారో వాళ్ళు మాత్రమే పెడుతూ ఉంటాను. అందరివి కూడా వీడియోస్ పెట్టను, ఎందుకంటే కొందరికి నచ్చుతుంది కొందరికి నచ్చదు. ఇది పబ్లిక్ సోషల్ మీడియా చూస్తుంది కాబట్టి. సో ఎవరికైతే పెట్టినా ప్రాబ్లం లేదు అని అనిపిస్తుందో వాళ్ళు మాత్రమే నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను, వాళ్ళు కనిపించేలాగా మాత్రమే. సో అందుకే ఇక్కడ మా ముగ్గురు మాత్రమే పెడుతూ ఉన్నా, ఎందుకంటే కొందరు ఒప్పుకుంటారు కొందరు ఒప్పుకోరు కదా, మా వీడియోస్ ఎందుకు పెట్టావు అట్లంతా కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు కాబట్టి నాకు ఎవరైతే కంఫర్టబుల్గా అనిపిస్తారో వాళ్ళు మాత్రమే నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మేమంతా మాలేసినప్పుడు తీసుకుంటూ ఉంటాం కాబట్టి అట్లా పెట్టేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా మా డ్యాన్సులు ఎలా అనిపించాయో కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఇంకా చూస్తున్నారు కదా, వేపాకు చేతిలో పెట్టుకున్నానంటేనే నాకు ఒక ఊపు పూనకం వచ్చేస్తుంది అనమాట. సో అట్లా డ్యాన్స్ వేయాలనిపిస్తుంది, కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. నాకు కొంచెం అట్లా మైండ్ కూడా అట్లా ఒక రకంగా అవుతూ ఉంటుంది అనమాట. అమ్మవారి సాంగ్స్ వింటేనే ఒక రకంగా అయిపోతుంది నాకు బాడీ అంతా కూడాను. సో ఇంకా చేతిలో వేపాకు పెట్టుకొని అందులోనూ అమ్మవారి ముందు డ్యాన్స్ వేయడం అంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. సో అందుకని చెప్పేసి నన్ను నేను చాలా వరకు కంట్రోల్ చేసుకుని నా మైండ్ కంట్రోల్లో పెట్టుకొని నేను అట్లా అట్లా స్లోగా అట్లా డ్యాన్స్ వేసుకుంటూ ఉంటా. నాకు ఏదైనా అట్లా అనిపించినప్పుడు బాడీ కొంచెం స్లో అయిపోతాను అనమాట. సో అట్లా ఇవే కాకుండా ఇంకా మూవీ సాంగ్స్ కూడా ఉంటాయి కదా, సో అలాంటివి కొన్ని అంటే మంచివి గాడ్ సాంగ్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవడం, వాటికి కొంచెం ఫన్నీ క్రియేట్ చేసుకొని ఎంటర్టైన్ చేయడం, పెద్దవాళ్ళంతా కూర్చొని చూస్తూ ఉంటారనమాట. సో అట్లా చేసేవాళ్ళం. ఇలా ఈ రోజు అయితే జరిగిందనమాట. శుక్రవారం శనివారం వీడియోస్ ఇవి. అండ్ తర్వాత రోజుల నుంచి ఎలా జరిగిందని చెప్పి నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఆప్షన్ కూడా ఇచ్చేసేయండి. Thank you so much friends.